Divine sign దైవ సంకేతం సోమవారం మార్చ్ పది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఫిలిప్పీ నాలుగు పదమూడు. నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను. ఈనాటి దైవాంశము నన్ను బలపరచువాడు. మత్తయి ఇరవై రెండు ముప్పై తొమ్మిది. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను. ఈరోజు ఒక ఇండిగో ఎయిర్లైన్ విమానం గోవా నుండి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చింది. అధికారులు ఆ విమానానికి ల్యాండింగ్కు పర్మిషన్ కూడా ఇచ్చారు. అయితే అదే సమయంలో ఇంకో విమానం కూడా టేకాఫ్ తీసుకోవడానికి సిద్ధమయ్యింది. ల్యాండ్ అవ్వబోతున్న విమానం యొక్క పైలట్ క్షణాల్లో ఆ విషయాన్ని గమనించి వెంటనే అప్రమత్తమై ఆ విమానాన్ని ల్యాండ్ చేయకుండా గాలిలోనే పది నిమిషాలు చక్కర్లు కొట్టించాడు. ఆ టేకాఫ్ అయిన విమానం వెళ్ళిపోయిన తర్వాత ల్యాండింగ్ చేశారు. ఆ విమానంలో దాదాపు నూట యాభై మంది ప్రయాణికులున్నారు. ఆ వెళ్ళిపోయిన విమానంలో కూడా, అది శంషాబాద్ నుండి వైజాగ్ వెళ్తుంది, అందులో కూడా దాదాపు నూట యాభై మంది ప్రయాణికులున్నారు. ఈ రెండు విమానాలు ఢీకొంటే ఘోర విమాన ప్రమాదం జరిగి వందలాది మంది చనిపోయేవారు. సమాచార లోపంతో అధికారుల తప్పిదం వలన జరగబోయే ప్రమాదాన్ని తన సమయస్ఫూర్తి వలన పైలట్ గ్రహించి నివారించగలిగారు. అందువలన ఆ పైలట్ ఎంతో అభినందనీయుడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశం మొదటి కొరింథీ పన్నెండు ఇరవై ఆరు. కాగా ఒక అవయవము శ్రమ పడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించును. దేవుడు మనల దీవించి తగిన సమయమందు మనల బలపరచి తగిన విధముగా స్పందించుటకు చేయుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మేము నీ అవయవములమై ఉండి ఒక అవయవము శ్రమపడినప్పుడు దానితో కూడా శ్రమపడుటకు, ఒక అవయవము ఘనత పొందినప్పుడు మేము కూడా దానితో సంతోషించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.